పూజలెందుకు, వ్రతములు ఎందుకు? ఇంతమంది దేవుళ్లలో ఎవరిని పూజించాలి, ఏ విధంగా పూజించాలి అంటే ఎవరికి వాళ్ళు తమకు నచ్చిన రూపాన్ని నచ్చిన రీతిలో పూజిస్తారు. ఇంతకీ అసలు దేవుళ్లకు రూపాలున్నాయా? తల మీద కొప్పు, మెడలో సర్పం ఉంటేనే శివుడా? విల్లు బాణం ధరిస్తేనే రాముడా? తరహాలో కొందరు ప్రశ్నలు సంధిస్తారు. అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే చూపించమని తర్కించేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాదాలకు సమాధానం చెప్పడం కుదరదు. మనం ఆలోచిస్తాం, ఊహలు చేస్తాం, కలలు కంటాం. వాటన్నిటికీ ఆధారాలు చూపమంటే కుదురుతుందా? మనసులో ఉండే ఆనందం లేదా ఆందోళన గురించి మాటల్లో చెప్పగలం, కానీ పట్టి చూపమంటే వీలవుతుందా? కనుక దేవుడు అంతే, ఉన్నాడని నమ్మిన వాళ్ళకి నిదర్శనాలు కనిపిస్తాయి. నమ్మకం లేని వారికి బలవంతంగా ఒప్పించాల్సిన పనే లేదు. పూజ మనకి మానసిక ఆనందం గురించి మరియు మనలో మనకి నమ్మకం పెరగడానికి మనకి ఒక శక్తి తోడవుతుంది. అది మనకు మనం ధైర్యం చెప్పుకోవడానికి తోడవుతుంది. పూజ మనలోని అంతర్యామిని మేల్కొల్పుతుంది. అంటే మనలోని భగవంతుణ్ణి దర్శించుకునే ఒక ఆధ్యాత్మిక శక్తి. ఏ మూర్తినైతే ఆరాధిస్తామో ఆ మూర్తి శక్తులు మనకి సంకల్పాలుగా అంటే ఎఫర్మేషన్స్గా ఉంటాయి. వాటిని మనం మన అంతర్యామిలో చూసుకుంటాము, దర్శించుకుంటాము. అప్పుడే మన సంకల్పాలు సిద్ధిస్తాయి. కొన్ని సంకల్పాలు తోడవుతాయి కూడా. అందుకే వ్రతాల్లో ఇన్ని రోజులు చెయ్యాలి, ఇంత నిష్ఠతో చెయ్యాలి అంటారు. ఎందుకంటే మన మనస్సు, మెదడు, శరీరం ఏకమైతేనే కదా సుషుమ్న నాడిలో మనకి శక్తి ఉత్పన్నమవుతుంది. అప్పుడే అంతర్యామిన్ ఆవిర్భవిస్తారు. ఉంటారు, కానీ మళ్ళీ ఆవిర్భవిస్తారు. మనలో మనం భగవంతుణ్ణి కూడా దర్శించుకోవచ్చు.
పూజ అవసరమే. ఇది ఒక ధ్యాన ప్రక్రియ. మనల్ని మనకి దగ్గర చేస్తుంది.